నేను చాలాసార్లు చెప్పేది, ఎప్పుడూ చెప్పేది కూడా ఒకటే, రాజకీయాల్లో ఒక పార్టీ మీదో, ఒక సిద్ధాంతం మీదో, ఒక నాయకుడి మీదో, ఒక పాలసీ మీదో, ఒక సంస్కరణ మీదో వ్యతిరేకత ఎప్పుడు మనం ఆహ్వానించాల్సిందే. అటువంటి వ్యతిరేకత మీద చర్చ జరిగితేనే డెఫినెట్లీ ఒక హెల్దీ డిస్కషన్ అవుతుంది, అల్టిమేట్గా సమాజానికి మంచి జరుగుతుంది, అందులో ఇబ్బంది లేదు. వ్యతిరేకత హద్దులు దాటిపోయి విషంగా మారి, ద్వేషంగా మారి, తీవ్రమైన ఉన్మాదంగా, ఉక్రోషంగా మారితే ఎలాగుంటుందో జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషించే మేధావులని, మీడియా పేర్లు చెప్పే కొన్ని ఛానళ్లను, పత్రికలను, కొందరు వ్యక్తులను చూస్తే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా దీనికి ఏ పేరు పెట్టాలో కూడా తెలియనంత దారుణమైన పరిస్థితుల్లోకి వాళ్ళు రోజు రోజుకో రోజు రోజుకో దిగజారిపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీదే కాదు, తన తన నిర్ణయాలకు ఎవరైనా మద్దతు ఇచ్చినా, తన పార్టీకి ఎవరైనా మద్దతు ఇచ్చినా వాళ్ళ మీద కూడా పట్టలేని ఉక్రోషాన్ని, ఏ స్థాయిలో ఉక్రోషం అంటే పిఠాపురంలో వంగా గీత గారికి మద్దతుగా యాంకర్ శ్యామల వెళ్ళి ప్రచారం చేస్తే శ్యామల మీద జరిగినటువంటి తీవ్రమైన ట్రోలింగ్, ఎంత తీవ్రమైన ట్రోలింగో, మళ్ళీ హైదరాబాద్లో నుంచి పోయి ఈ జబర్దస్త్ కమెడియన్లు స్క్రాప్ అంతా పిఠాపురంలోనే ప్రచారం చేశారు. వాళ్ళు చేస్తే రాని నష్టం, లేని నొప్పి షర్మిల గారు సారీ శ్యామల గారు వెళ్ళి ప్రచారం చేస్తే వాళ్ళకు వచ్చేసింది. ఇప్పుడు ఆ వైసీపీ అభ్యర్థికి ప్రచారం చేశారని శ్యామల గారు ఆమె మీద ఉక్రోషం, ఆమె మీద విద్వేషం ఏ స్థాయికి వెళ్ళింది అంటే, బెంగళూరులో రేవు పార్టీ జరిగి ఎవరో కొందరు పట్టుబడితే అందులో శ్యామల ఉంది అని చెప్పి ఏకంగా డిబేట్లు పెట్టే అంత నీచ స్థాయికి, ఉచ్చ స్థాయికి దిగజారిపోతే, అంత ఉచ్చ స్థాయికి దిగజారిపోతే దానికి మళ్ళీ ఆమె వైసీపీలో చేరినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కండువా కప్పి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ జగన్ గారితో ఈమె ఉన్నటువంటి ఆ పిక్కు పెట్టేసి మళ్ళీ డిబేట్లు పెట్టే అంత అన్నీ ఇడిచేసిన స్థాయికి వీళ్ళు వెళ్ళిపోతే పొలిటికల్ నగ్నత్వం రోజు రోజుకు వీళ్ళే చూపిస్తూనే ఉన్నారు. అండ్ ఒక మహిళ మీద కనీసం కనీసం ఆమె అపార్ట్ ఫ్రమ్ ఆల్ రాజకీయమా ఇంకోటి పక్కన పెడితే ఒక మహిళ అన్న పదమన్న మనసులో ఉంచుకొని అది నిజమా అబద్ధమా అన్నది కనీసం నిజానికి దగ్గరగా ఉంది. పోనీ ఆమె బెంగళూరులో ఉంది, బెంగళూరులో ఉన్నా పక్కనింటో ఉన్నా వేయకూడదు. అటువంటి ఆధారమైన వీళ్ళ దగ్గర ఉండి బేస్ చేసుకొని ఏదో ఊహాజనిత కథనాలు అల్లారా అన్న ఒక రకమేమో, ఆమెకు సంబంధం లేకుండా వైసీపీకి ప్రచారం చేసింది కదా అని చెప్పి ఈ స్థాయిలో ఇక నుండి దేశంలో ఎక్కడ జరిగినా ఎవరన్నా ఒక తెలుగు నటీనటులు పట్టుబడినా నటీమణులు పట్టుబడ్డా, ఇక ఈమె పేరే లింకు పెట్టి అంత వచ్చే స్థాయికి దిగజారిపోతే ఎట్లరా బాబు వీళ్ళు దారికి వస్తారు? అసలు ఏం చేయాలి వీళ్ళను? వాస్తవానికి ఆమెకు కూడా చెప్పు తీసుకొని కొట్టాలన్నంత కోపం వచ్చి ఉంటుంది. సమస్యకు పరిష్కారం కాదు కదా, అందుకని చెప్పి ఆమె ఒక మంచి పని చేసింది. వెళ్ళి ఆ టాల్కమ్ పౌడర్ దీని మీద డిబేట్ ఏకంగా ఆ టాల్కమ్ పౌడర్ మీద వాళ్ళ ఛానల్ మీద కోటి రూపాయలకు పరువు నష్టం దావా వేశారు. సరే, దీని మీద ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు నిర్ణయం రావడం లేకపోతే ఇంకేదో జరిగిపోతుందన్న కదా పక్కన పెడితే పక్కన పెడితే ఇంత వచ్చే స్థాయికి దిగజారిపోయిన వాళ్ళని మీద చర్యలు అయితే ఏదో ఒక రోజు ఎవరో ఒకరు ఏదో రూపంలో తీసుకోవాలి. ఏదో రూపంలో అంటే చట్ట ప్రకారం. ఇప్పుడు శ్యామల గారు ఏం చేయగలుగుతారు? ఆమెకు ఒక ఛానల్ ఉంటే అటువంటి వాళ్ళని తిడుతూ కూర్చుండు లీగల్గా గుడ్ వర్క్ వెళ్ళి డిఫామేషన్ వేసింది. మరి క్షమాపణలు చెప్తారా లేకపోతే కేసు ఫేస్ చేస్తారా? చూద్దాం.